Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. So అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను షాప్ నుంచి.
మొత్తానికైతే మేము గ్యాస్ తీసుకొచ్చుకున్నాము. <laughs> బాగా తీరిపోయింది.
ఎందుకంటే ఆ కుక్కర్లో చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. అన్నం అయితే అవుతుంది కానీ ఈ కూరలు చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండింది. సో మొత్తానికైతే గ్యాస్ అయితే తీసుకొచ్చుకున్నామంటే ఇంకైతే రేపటి నుంచి వంటలు అన్నీ గుమగుమలాడే వంటలు చేస్తుందా, తేటగా గమగమలాడే వంటలు చేస్తుంది, ఏం అర్థం కాదు. చూద్దాం పా, చూద్దాం పా గ్యాస్. సో గ్యాస్ మా వైఫ్ గ్యాస్ చూపిమంటే ఏందో బరబరబన పరిగించామన్నది.
రా.
వచ్చనాలే తొందరేమే బా. ఇంక బట్టలు ఎవరు మా వైఫ్ నేరు ఎవరు బిగించినారా?
బిగించేసేసాం. అన్న కింద అన్న బిగించిండు.
ఎవరు?
ఆంటీ అన్న వచ్చి
ఆంటీ వాళ్ళ ఇద్దరు. పోనీ పోనీలే.
బిగించి అని వెళ్ళారు. నువ్వు వచ్చేతలకి ఇంకా లేట్ అవుతుంది కదా, నేను సాయంత్రం ఏమైనా చేసుకోవాలి అన్నా కూడా అందుకనే బిగిమనే చెప్పిన.
ఖచ్చితంగా. పోనీ పోనీలే, అటు అన్న వచ్చి బిగించేసేసాడు. ఏ కింద పెట్టేశారా? వావ్. పోనీ పోనీలే. ఇంకన్నీ వంటలతో ఆ పక్క స్టవ్ ఈ పక్క స్టవ్ రెండు. ఏం జరుపుతున్నావే? ఏం కాదు, ఆనిచ్చేసే లాస్ట్కే.
ఆహా, వద్దు. అట్లా వస్తాయి కదా ఇదంతా.
ఏ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఇప్పుడు వంట చేయలే కదా దాంతో. నేను వెలిగించారు ఎందుకు ఊరికే? కానీ కానీ వెలిగి ఎవరు వెలిగించి ఏమన్నది
దా. ఆల్రెడీ మధ్యాహ్నం వెలిగించేసాను.
చూసినారా?
ఇది టైట్గా ఉన్నది కొద్దిగా.
ఏం కాదు ఏం కాదులే. గ్యాస్ వెలిగించే చేత రాదు కానీ బర్రమని అంటా ఉన్నది. ఆడబెట్టి వేలో బాగుంటుంది, కొద్దిగా జలకిస్తుంది.
ఎందుకంటే
గ్యాస్ వెలిగించే చేత కాదు, మళ్ళీ మాట్లాడితే మాట్లాడుతా అట్ట వెలిగేయాల. ఏందో దానిపైన పోలు అట్ట బండ పెడతామన్నది. అబ్బా ఖాళీ ఎత్తున్నది.
అబ్బా
వావ్ చూడు.
తగిలండి పోండి, అయిపోయేవాళ్ళు అంతే.
అయిపోవాలా మళ్ళీ నువ్వు తీసుకురావని వెళ్ళి అయిపోవాలంట అయిపోవాలంట. అయిపోయేదానికి ఎంతసేపు పడదా? వచ్చేదానికి ఇంచేపు పట్టింది. ఇంచుమించు వచ్చి నుంచి ఆ కుక్కర్లో చేసుకొని చేసుకొని ఏదన్నా వంటలు చేసుకోవాలంటే అసలు టేస్టే లేదు బా దాంట్లో.
ఇది అన్నము
ఆ టేస్ట్ లేదు ఏం లేదు. ఉండి ఉండిలే ఏం కాదులే, ఉంది కాబట్టి ఇచ్చేసి.
వాళ్ళకి ఇచ్చేయాల.
సరేలే అట్నాలే. ఏంది?
ఇది అన్నం కడిగి నీటిలోకి ఇచ్చేయాలి.
ఇది నిన్నదే మధ్యాహ్నది కదా, మధ్యాహ్నం పొద్దుందో కానీ ఇది అటు పెట్టుకోకు, ఏదన్నా కప్పులో దాంట్లో పెట్టేసి బయట పెట్టేసి.
అంటే బగ్గడి, అంటే బగ్గడి ఏంది మన లేదు.
వాళ్ళు బకెట్ ఇచ్చారు లేదు మనకేం తెలుసు. మనదైన మనకు ఆడ వస్తువులే కొద్ది కొద్దిగా ఉన్నాయి. సరేలే, ఉండిచ్చేసి పొద్దున్నే వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చేసేయాలి, సరిపోతుంది, అంతేనా? నువ్వు బట్టలు కొద్ది ఏవే? ఏం చేయాలి ఇంకా? బేక తీసేసి ఐరన్ చేసుకుంటా మళ్ళీ.
మళ్ళీ?
ఇప్పుడే తినేసి అవన్నీ చేసుకుంటా. ఇప్పుడు ఆడ నేను ఇప్పుడు మధ్యాహ్నం తిన్నా. ఆకలి అవుతా ఉన్నది నాకు. అలానే మర్చిపోయినా, ఐరన్ బాక్స్ రాత్రి చెడిపోయిందిలే, ఇందో రిపేర్ చేసుకోవచ్చురా చూడు.
ఇటీ?
అర్థం కాలే. ఇది నేను బిగించేసిన. ఏది? ఇది. ఈ ప్లగ్ ఇది. ఇది మామూలుగా అయితే అక్కడిది కొద్దిగా ఫ్లాట్ ఉంటుంది కదా, అది తీసేసి ఇది.
కలర్ అంతా గుర్తుకే.
అంటే గుర్తుకు లేదు, ఏమన్నా మారిపోతుందో లేదో అలా అలానే గుర్తుకి.
ఏం చేసిండ్రు ఈడ?
ఆడేం చేయలే. ఆ లోపల ఫీజు పోయిందంట.
ఇప్పుడు ఫీజు ఉన్నది చూద్దాం కానీ.
నువ్వు పెడతా నీకు పెద్ద ఫీజు అని సరిపోతుంది. 200 అంట బా దానికి ప్రసన్న.
ఏం పోయింది అసలు?
ఏమో నాకు అర్థం కాలే. నేను ఫస్ట్ తీసుకెళ్తే నేను చేయను అన్నాడు.
పోగొట్టింది.
ఎవరా? పోగొట్టింది నేనేలే, కాదనలా.
ఇక్కడ ఏంది ఇది?
ఏమో మనకేం తెలుసు. అది లోపల వాటర్ డస్ట్ అది. శుద్ధ.
అవునవును.
చూడకాక మళ్ళీ ఎందుకు ఇంత గుడ్లు వేసుకొని చూస్తున్నావా?
నా కళ్ళే అంత.
అంతేలే. తినేసి బట్టలు నాయి షర్ట్లు ఉన్నాయి, ప్యాంట్లు అంటే ఇదో ఉతికేసినావు కదా, షర్ట్లు నానబెట్టేసి ఉతికేసి. అలానే నీకు జ్యూసు ఇది తీసుకొచ్చిన.
ఓ, ఇదేం పోగొట్టిండు?
ఇద్దో.
నేను కాదు.
వచ్చి రాకతలకి చూడు.
నేను కాదు, ఆయనే కానీ పోగొట్టింది.
నీకు చేతులు, నీ ఒకనాటి చేతులు కాదు, నాకు తెలుసు.
నేను కాదు.
ఏదన్నా కలబెట్.
ఆయన కానంటే నా
ఆయన పెట్ట. ఇప్పుడు దీంతో ఏం పని? ఎవడు దేవున్నాడు దీన్ని?
ఇది లేసుకుని ఉండింది.
నువ్వు లేచి
ఇదో, ఇట్లా లేసుకొని ఉన్నది, అందుకని ఏం ఇది ఇట్లున్నది అని.
సరేలే, ఉంటే ఉన్ని ఉండాల, లేదంటే కష్టం ఉండేది కూడా అంతే. లే, లే, పా, ఏం చూసినా? ఇటు చూసిన. లే, ఏం?
ఇదే మా డిన్నర్.
అంతే. అన్నము, పప్పు, ఇది మిక్చర్. నాకు ఆకలి వచ్చాను బాగా, కొద్దిగా తిందాం.
నేను లడ్డు తిన్నా.
తెచ్చి రాకతలకి అప్పుడే తినేసింది లడ్డు.
తిన్నాను. నేను అంతే కదా, మధ్యాహ్నం అన్నం తిన్నా, మళ్ళీ ఏం తినలా నేను.
ఆంటీ దగ్గర కిందే కూర్చొని ఉండింది ప్రసన్న, ఎందుకంటే ఒక్కటే ఉంటే అది కానీ ఇది కానీ అట్ట ఇట్ట ఉంటా ఎందుకులే అని. మా ఆంటీ కూడా కిందకు వచ్చి రామ్మ, వచ్చి కూర్చో, అది ఇది అంటా బాగా చూసుకుంటుంది మా ఆంటీ.
సో గైస్, నేను అంటే షాప్ నుంచి వచ్చాను నేను. ఆంటీ, ప్రసన్న, పక్కింటి ఆంటీ.
నాకు కనిపిలా ఆడ
ఆడ కూర్చోన్నారు. అదో బా, నేనేం చెప్పేది? అలాగే చెప్పా అంతే. ఆడ కూర్చొని ఉంటే మామూలుగా నడుచుకుంటా వచ్చాను నేను. నడుచుకొని వచ్చా ఉంటే ఏంది అనింది.
లైట్గా దుస్సుకొని చేస్తున్నాడు, ఏం చూసుకోకండి. Mahesh కొద్దిగా సిగ్గు అనమాట.
బాగా కూర్చున్నారు కదా, ఎందుకులే అని.
మొఖమాటంగా ముఖం ఎట్టు పెట్టుకునేది. కింద చూసా, బిడ్డ పరిగెత్తేసాడు. మనం అట్లే. మనం సైలెంట్గా పద్ధతిగా ఉంటాం.
అమ్మా.
Mahesh లాగా.
నేను ఎగిరినాను దానికి. నేను మామూలుగా సైలెంట్గా అంటే దానికేంటి, పరిగి కాకు, చిన్నగా పో అంట.
చిన్నగా చిన్నగా అయింది. బిన్న తిను, బట్టలు ఉతుక్కుందాం.
అదే ఉతుక్కుందాం కాదు, ఉతకాలి నువ్వు. ఏ నీకు మళ్ళీ ఉంటే ఆడ రెండుసేపు అటు కూర్చుంటే అంతే కదా. ఉతుక్కుందాం దామా.
ఛాలెంజ్ పెట్టుకుందామా?
ఏంది?
బట్టలు.
సరేలే, ఫస్ట్ నువ్వు ఈరోజు ఉతుకో, తర్వాత నేను రేపు చూస్తా. నాకేమొద్దు, నువ్వు పెట్టుకో. సరేలే కానీ తిను, తినేసి నేను, నువ్వు బట్టలు ఉతుకుతా ఉండు, నేను ఐరన్ చేసుకుంటా ఉంటా. అంతే కదా? అంతే, అలాగే కానీ తిను.
సో గైస్, నేను ఉప్మాకి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ కోసి పెట్టేసుకుని ఇంకా తిరగబాత చేస్తున్నాను. ఫస్ట్ నూనె పోసి కాగనిచ్చేసి ఇంకా తిరగబాత గింజలు వేసేసి అవన్నీ పచ్చిమిరపకాయలు వేసేసాను. పచ్చిమిరపకాయలు వేసి ఎర్రగడ్డలు వేసి ఇంకా బాగా వేగనిచ్చేసాను కొద్దిసేపు. బాగా వేగనిచ్చిన తర్వాత ఉప్మా రవ్వ ప్యాకెట్ అది. ఉప్మా రవ్వకి ఇంకా నేను ఒక 2.5 గ్లాసులు తీసుకున్నాను. ఫుల్గా ఒక 6 గ్లాసులు, 6.5 గ్లాసులు పోసుకుంటే మెత్తగా వస్తుంది. ఇంకా టమాటాలు అన్నీ వేసుకొని వేగనిచ్చేసి ఎసురు పోసేసుకున్నాను. ఎసురు పొర్లింది. పొర్లిన తర్వాత ఉప్మా వేసేసి కలబెట్టుకున్నాను కొద్దిసేపు. ఇంకా సన్న మంట పెట్టేసి అవన్నీ కొద్దిసేపు బాగా కలబెట్టేసిన తర్వాత ఇంకా ఉప్మా రెడీ అయిపోయింది. సన్న మంట పెట్టేసుకున్నాను.
ఉప్మా అయితే రెడీ అయిపోయింది.
ఉప్మా అయితే.
ఇంకా Mahesh వచ్చి తినాలి.
తర్వాత పచ్చడి చేసేసాను.